హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో బనానా బటర్ స్కాచ్ ఫ్లేవర్తో కేక్ చూపిస్తానండి. బాగా అరటిపళ్ళు పండిపోయినప్పుడు తినకుండా పక్కన పెడుతుంటారండి పిల్లలు. ఇలా చేసి పెట్టండి, కేకులో అసలు వేసినట్టు కూడా తెలీదు, అంత రుచిగా ఉంది. అది కానీ మైదా కానీ చక్కెర కానీ బటర్ కానీ ఏది వాడకుండా అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే అండి. గోధుమ పిండి, బెల్లము, అలాగే నెయ్యి అన్నిటితో చేసిన కేకు భలే బాగుంది. మీరు కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. అరటి పళ్ళు అండి బాగా పండినవి 2 తీసుకున్నాను. పండ్ల మీద తొక్క తీసేసి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. కేక్ తయారు చేసుకునే గిన్నె తీసుకొని ఇప్పుడు ఈ గిన్నెలోకి ఒక స్పూను నెయ్యి అయినా నూనె అయినా వేసుకోండి. నేను నెయ్యి వేసాను. చేత్తో అయినా బ్రష్తో అయినా గిన్నెలో అంతా ఇలా రుద్దుకోవాలండి. ఇలా అంతా నీట్గా రుద్దేసుకొని ఇప్పుడు గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా ఒక స్పూన్ తీసుకొని ఇలా గిన్నెలో వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఈ పాత్ర అంతా డస్టింగ్ చేసుకోవాలండి ఈ పిండితో. ఇలా అంతా నీట్గా. బటర్ పేపర్ ఉన్నా కానీ వేసుకోవచ్చు, అది లేని వాళ్ళు ఇలాగ పిండితో చేసుకోవచ్చండి. మిగిలిన పిండి అంతా కానీ ఇలా ప్లేట్లో తీసేసుకోండి. కేకును ఉడికించుకోవటానికి ఒక కడాయి తీసుకోండి. అది కానీ అడుగు మందంగా ఉండాలండి. అడుగు మందంగా ఉంటే ఇసుక వేసుకోవలేదు. నేను తీసుకున్న కడాయి కొంచెం అడుగు పలచగా ఉందండి, అందుకని కడాయి పాడైపోతుందని ఇసుకేసుకున్నాను. ఇసుకేసుకొని ఇలాగ స్టాండ్ పెట్టుకోవాలి. మూత పెట్టేసి స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని ఇది వేడవ్వనివ్వాలండి. ఆ లోపల మనం కేక్ బ్యాటర్ తయారు చేసుకుందాము. చూడండి, ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ఇలా జల్లెడ పెట్టుకొని ఒక కప్పు నిండా గోధుమ పిండి వేసుకోవాలండి. ఒక టీ స్పూను బేకింగ్ పౌడర్ అండి, సగం టీ స్పూను వంట సోడా అండి, కొంచెం సాల్ట్ అండి. పింక్ సాల్ట్ వేసాను, మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇదంతా ఇలా జల్లెడ పట్టుకోండి. ఈ లాస్ట్లో వచ్చిన రవ్వ ఇది పడేసేయండి. ఈ పిండి కోస్తా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఈ అరటిపండు ముక్కలన్నీ వేసుకోవాలి. గోధుమ పిండి తీసుకున్న కప్పుతోనే ముప్పావు కప్పు బెల్లం పొడి వేసానండి. స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. నేతిని కొంచెం కరిగించుకొని చల్లార్చి పావు కప్పు వేసానండి. బటర్ స్కాచ్ ఎసెన్స్ అండి. మీ దగ్గర ఇది లేదు అనుకోండి, వెన్నెలా ఫ్లేవరు ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. చూడండి, కొంచెం వేస్తున్నాను.
మీ దగ్గర ఇవేమి లేవు అనుకోండి, 2 యాలకులైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ పిండిలో వేసుకోవాలండి మిక్సీ పట్టింది ఇదంతా. ఇప్పుడు ఇదంతా కలిసే విధంగా ఇలా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇదంతా బాగా కలిపాను, బాగా గట్టిగా ఉంది కదా పిండి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు అరకప్పు తీసుకోండి. ఒకేసారి అన్నీ వేసేయకుండా దీంట్లో సగం వేసుకోండి. ఇప్పుడు ఇదంతా మళ్ళీ బాగా కలుపుకోండి. ఈ పాలంతా పిండిలో బాగా కలిసే విధంగా. చూడండి, ఇంకా గట్టిగానే ఉంది. ఇప్పుడు మిగిలిన పాలన్నీ కానీ వేసేసాను. ఇప్పుడు మళ్ళీ కలుపుకోండి. మనం తీసుకున్న అరకప్పు పాలు సరిపోలేదండి, చూసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు కానీ వేస్తున్నాను. ఇంకా పిండి గట్టిగానే అనిపిస్తుంది. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు కేక్ బ్యాటరు. చూడండి, ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. నట్స్ అండి, కొంచెం బాదం పప్పు ముక్కలు, జీడిపప్పు ముక్కలు మీ దగ్గర ఏముంటే అవి, అలాగే టూటీ ఫ్రూటీ ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిపేసుకోండి కలిసే విధంగా. బాగా కలిపేసాను. కేక్ పిండి తయారైంది. ఇప్పుడు గిన్నె తీసుకోండి. కేక్ గిన్నె తీసుకొని ఈ పిండి అంతా నీట్గా వేసేసుకోండి. అంతా ఇలా నీట్గా వేసుకొని 2-3 సార్లు ఇలా గిన్నె తట్టండి. ఇలా ట్యాప్ చేసుకోవటం వల్ల పిండిలో ఎక్కడైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే అన్నీ పోతాయండి. ఇప్పుడు స్టవ్ మీద వేడవుతున్న ఈ కడాయిలో ఈ స్టాండ్ మీద గిన్నె పెట్టుకోవాలండి. కేక్ గిన్నె పెట్టుకొని పైన మూత పెట్టేసి 30 నుంచి 40 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కేక్ను ఉడికించుకోవాలండి. 35 నిమిషాలు అయిందండి. ఇప్పుడు కేకు ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. ఒక నైఫ్ అయినా ఇలా టూత్ పిక్ అయినా తీసుకొని ఇలా మధ్యలో ఇలా గుచ్చి చూడండి. కేకు రెడీ అయిపోయిందండి, ఉడికిపోయింది, ఎక్కడ తడిలేదు. టూత్ పిక్ నీట్గా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పిండిని బయట తీసి పెట్టుకొని కాసేపు చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని ఇలా ఎడ్జెస్ దగ్గర చుట్టూరా ఇలా అనండి. కొంచెం లూజ్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు పైన ఒక ప్లేట్ పెట్టుకొని ఇలాగా తిప్పుకొని కొంచెం ఇలా తట్టినట్టానండి. ఇలా డిమౌల్డ్ చేసుకుంటే చూడండి, చాలా ఈజీగా ఎక్కడ అంటుకోకుండా బాగా వచ్చిందండి. కేక్ తయారైపోయిందండి. కట్ చేసుకొని తింటుంటే ఎంత రుచిగా ఉందో.
ఇంకా 2 పీసులు అడిగి మరీ తీసుకుంటారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. అంత బాగుంది మరి కేకు. మీరు కానీ అరటిపళ్ళు బాగా పండినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుందండి. మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అలా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. మా వీడియోస్ మీరు చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. Thank you for watching అండి.